Pawan Kalyan O G cinema విడుదలైన రోజు నుంచి అభిమానుల నుంచి వస్తున్న ఒకే ఒక కంప్లైంట్ టికెట్ రేట్స్. ఐదు వందలు పెట్టి సినిమా చూడలేకపోతున్నారు, దయచేసి టికెట్స్ రేట్స్ తగ్గించండి అంటూ చాలా రోజుల నుంచి నిర్మాతలను అడుగుతూనే ఉన్నారు ఫ్యాన్స్. దానికి తోడు కామన్ ఆడియన్స్ కూడా కుటుంబంతో పాటు థియేటర్స్కి వెళ్ళాలంటే అందరికీ డబ్బులు పెట్టలేకపోతున్నామని వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తున్నారు. ఒక రకంగా సినిమా బాగున్నా కూడా థియేటర్స్కు జనం రాకపోవడానికి ప్రధాన కారణం ఇదే. అయితే సినిమా విడుదలైన ఐదు రోజుల తర్వాత టికెట్ రేట్స్ తగ్గించారు దర్శక నిర్మాతలు. మల్టీప్లెక్స్ల్లో నాలుగు వందల నలభై ఐదు నుంచి రెండు వందల తొంభై ఐదుకు, సింగిల్ స్క్రీన్లో రెండు వందల డెబ్బై ఐదు నుంచి బాల్కనీ టికెట్ నూట డెబ్బై ఐదు, లోయర్ క్లాస్ నూట పదికు తగ్గించారు. ఈ మార్పు సినిమా కలెక్షన్లు ఎలా ప్రభావితం చేస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. దసరా హాలిడేస్ను ఓజీ క్యాష్ చేసుకుంటుందా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాలి. బాక్సాఫీస్ యాంగిల్ నుంచి చూస్తే ఇది ఒక టర్నింగ్ పాయింట్గా మారవచ్చు. విడుదల తర్వాత మొదటి రెండు రోజుల్లో ఓజీ బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టించింది. డే వన్లో ఇండియాలో ప్రీమియర్స్తో కలిపి తొంభై పాయింట్ ఇరవై ఐదు కోట్లు, వరల్డ్ వైడ్ నూట యాభై నాలుగు కోట్లకు పైగా సాధించింది. డే వన్లో ఇండియాలో ప్రీమియర్స్తో కలిపి తొంభై పాయింట్లు ఇరవై ఐదు కోట్లు, వరల్డ్ వైడ్గా నూట యాభై నాలుగు కోట్లకు పైగా సాధించింది. రెండు వేల ఇరవై ఐదులో అతిపెద్ద ఓపెనర్గా నిలిచింది. రజనీకాంత్ కూలీ సినిమా ఓపెనింగ్స్ కూడా దాటింది ఓజీ. ఓవర్సీస్లో కూడా ఐదు మిలియన్ డాలర్లు సాధించింది. నార్త్ అమెరికాలో పవన్ బెస్ట్ ఓపెనర్గా నిలిచాడు. అయితే డే త్రీ నుంచి కలెక్షన్లు ముప్పై నుంచి నలభై శాతం డౌన్ అవుతున్నాయి. ఇక్కడే టికెట్స్ రేట్స్ డ్రాప్ కీలకమవుతుంది. హై రేట్స్ వల్ల మిడిల్ క్లాస్ ఆడియన్స్ దూరమైనట్లు ట్రేడ్ వర్గాల అంచనా. ఇప్పుడు రేట్లు తగ్గడంతో ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్లకు వస్తారు అని ఆశిస్తున్నారు మేకర్స్. తెలంగాణలో టికెట్ రేట్స్ హైక్పై హైకోర్టు సస్పెన్షన్ కూడా రేట్లు తగ్గడంలో ప్రధాన పాత్ర పోషించింది. మొదట్లో గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ నాలుగు వరకు మల్టీప్లెక్స్లకు నూట యాభై, సింగిల్ స్క్రీన్లకు వంద హైక్ అనుమతించింది. కానీ పిటిషన్ వివాదాల తర్వాత స్టాండర్డ్స్ రేట్స్కి తిరిగి వచ్చాయి. ఒకవైపు హై రేట్స్ కారణంగా రికార్డ్స్ ఓపెనింగ్స్ ఇచ్చాయి, మరోవైపు రెగ్యులర్ వీక్ డేస్లో ఆక్యుపెన్సీని పడిపోయేలా చేశాయి. హైదరాబాద్లో ఎనభై రెండు శాతం ఓపెనింగ్స్ ఆక్యుపెన్సీ, విజయవాడలో తొంభై నాలుగు శాతం ఉన్నప్పటికీ డే త్రీలో యాభైకి శాతం దిగింది. దసరా హాలిడేస్ ఓజీకి గోల్డెన్ ఆపర్చునిటీ. ఇప్పటికే ఐదు రోజుల్లో ఇండియాలో నూట నలభై ఏడు కోట్లు, వరల్డ్ వైడ్గా రెండు వందల నలభై కోట్లకు పైగా వసూలు చేసింది. ఇంకో ముప్పై కోట్లు వచ్చాక సేఫ్ అవుతుంది. రేట్లు తగ్గించడంతో దసరా సెలవుల్లో ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్స్కి వచ్చి మరో అరవై డెబ్బై కోట్లు గ్రాస్ తీసుకొచ్చింది అంటే ఓజీ సూపర్ హిట్ అయినట్టే. ఓవర్సీస్ మార్కెట్ ఇప్పటికీ ఐదు మిలియన్ డాలర్లు సాధించింది ఈ సినిమా. నిజానికి రెండు రోజుల తర్వాత టికెట్ రేట్స్ తగ్గించి ఉంటే ఖచ్చితంగా ఓజీ ఫ్యూచర్ ఇంకోలా ఉండేది అంటున్నారు ట్రేడ్ పండితులు. కేవలం టికెట్ రేట్స్ కారణంగానే చాలామంది ఈ సినిమాను పైరసీలో చూస్తున్నారు. థియేటర్ ఫీల్ ఉన్న సినిమా కూడా రేట్ల కారణంగా చచ్చిపోయింది అంటున్నారు విశ్లేషకులు. మరి తగ్గిన రేట్ల తర్వాత సినిమా పుంజుకుంటుందా లేదా అనేది చూడాల్సి ఉంది.